ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కున్న బిడ్డలతో సూటిగా తేటగా మాట్లాడబోతున్న మాటలు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు కొన్ని కోట్లు పెట్టి కొన్నా సరే దొరకనివి. ఆదరణ కలిగించే మాటలు ఈ మాటలు, పరిశుద్ధతలోకి నడిపించే మాటలు. ఈ మాటలు శ్రద్ధగా వినాలి మనం. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్న తన పిల్లలకి ఒకవేళ ప్రమాదం జరిగితే దేవుడు ఏ విధంగా బాధపడతాడు అన్నది ఈరోజు టాపిక్. ఏంటి? తన పిల్లలకి అంటే దేవుని పిల్లలకి ఏమైనా ప్రమాదం జరిగితే దేవుడు ఎంత వేదన చెందుతాడు అన్నది ఈరోజు టాపిక్. ఈ రోజున ప్రతి ఒక్కరికి తెలియాల్సింది ఏంటంటే యోహాను గారి గురించి తెలియాలి. అసలు యోహాను ఎవరు, యోహాను యొక్క గొప్పతనం ఏంటి, యోహాను ఏ విధంగా దేవునికి ఇష్టంగా ఉండేవాడు అన్నదే ఈరోజు వాక్యం. చిన్నతనంలో నుంచి యోహాను దేవుని యొక్క మాటలు బట్టి బ్రతికినవాడు. ఎవరు? తల్లి ఎలిజబెత్ అమ్మ యోహానికి నేర్పిన గుణగణాలు ఏంటంటే, చిన్నతనములోనే దేవుని మాటలతో బలపరిచింది. ఎవరు?
చిన్న పిల్లలు
చిన్న చిన్న వయసులోనే చిన్న వయసులోనే ప్రార్థన.
ప్రార్థన.
వాళ్ళ యోహాను గారు పుట్టే సమయానికి ఎలిజబెత్ అమ్మ వంద అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు, అంటే ముసల వయసులో ఉన్నది. కానీ తన పిల్ల పుట్టినప్పుడు కానించి దేవుని మాటలు నేర్పడం మొదలుపెట్టింది. ఎవరు?
ఎలిజబెత్.
ఎలిజబెత్. యోహాను గారి తల్లి ఏం చేసిందంటే అక్కడున్న దేవుని మాటలు, దేవుడు రాజ్యం ఎలా ఉంటుంది, దేవుడు పరలోకం నుంచి వస్తాడు, ఆయన ప్రతి పాపాలను క్షమిస్తాడు అని సువార్తను ప్రకటించడం చిన్న వయసులోనే నేర్పించింది. ఆ చిన్న వయసులోనే నేర్పిస్తూ ఉండగా యేసు ప్రభు వారి తల్లి మరియమ్మ కూడా గర్భము ధరించినప్పుడు అక్కడకు వచ్చి ఆ బిడ్డకు ప్రతిదీ దేవుని మాటల్లో నేర్పడం మొదలుపెట్టింది. ఇక్కడ రెండు పాయింట్లు, ఎవరెవరు? ఎలిజబెత్ అమ్మ, యేసు ప్రభు వారి తల్లి. ఇంకా యేసు ప్రభు వారి భూమి మీద పుట్టక మునుపు వీరిరువురు ఏం చేసేవాళ్ళంటే ఆ బిడ్డకి స్నానం చేపిస్తున్నా, ఏది చేపిస్తున్నా దేవుని మాటలతో బలపరుస్తున్నప్పుడు, చిన్నతనంలోనే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మరియమ్మ వెళ్ళి ఎలిజబెత్ని ప్రేమగా దేవుని మా దేవుని నామముని పేరిట స్తుతించడం మొదలుపెట్టిందో ఆ కడుపులో బిడ్డ అంట ఆనందపడ్డాడంట. ఆ ఆనందపడిన బిడ్డ ఎవరంటే యోహాను గారు. ఎవరు? యోహాను గారు. యోహాను గారి యొక్క జీవితము ఎలా ఉంటుందంటే దేవుని మాటల ప్రకారం జీవించిన ఒక పరిశుద్ధుడు వలె ఉంటాడు. ఎలా ఉంటాడు?
దేవుని మాటలతో బలపరిచిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యోహాను గారు మాత్రమే. ఆ రోజుల్లో అప్పుడు నాలుగు వేల సంవత్సరాల తర్వాత వంద సంవత్సరం అనగా వంద సంవత్సరాలు ఏమంటారంటే చీకటి కాలం అంటారు. చీకటి కాలం అనగా ఆ చీకటి కాలంలో చీకటి పనులనే చేసేవాళ్ళు. దొంగతనాలు, వ్యభిచారము, ఇష్టానుసారంగా జీవించడము, ఇదే చీకటి పనులు. దేవుడు అంటే భయము భక్తి లేకుండా జీవించేవాళ్ళు పిల్లలందరూ, పిల్లలు ప్లస్ తల్లిదండ్రులు కూడా. కానీ ఎప్పుడైతే ఎలిజబెత్ అమ్మ కడుపులోకి వచ్చిన యోహాను గారు మాత్రము వాళ్ళమ్మ, నా బిడ్డ ఇలా బ్రతకడానికి వీల్లేదు, నా బిడ్డ ఈ చీకటి మనుషులతో చీకటి వ్యక్తులతో సావాసం చేయడానికి వీల్లేదు, సాతాను యొక్క మనుషులతో సావాసం చేయకూడదని తన తల్లి ఒక బాధ్యతను ఏర్పరచుకుంది. ఏమేర్పరచుకుంది? ఒక బాధ్యత ఏర్పరచుకుని ఎలిజబెత్ అమ్మ ఏం చేసిందంటే దేవుని మాటలు బట్టి బలపరచడం మొదలుపెట్టింది. యోహాను గారు దేవుని మాటలు అంటే పడి చచ్చిపోతాడు. ఎలా ఉంటాడు? యోహాను గారు దేవుని మాటల కొరకు వేగిరి పడేలా ఎవరు చేశారు? తల్లి చేసింది. ఇప్పుడు యోహాను గారు ఇప్పుడు వీళ్ళందరిలో కల్లా ప్రముఖుడైపోయాడు. ఎలాంటి వాడైపోయాడు? ప్రముఖుడు, పరిశుద్ధుడు. ఇప్పుడు ఎవరైనా యోహాను గారు వెళ్తూ ఉండగా అక్కడున్న మనుషులు చూడగానే, అరే మీరేంట్రా ఈ పిల్లలు ఏంట్రా అల్లరితనంగా ఉంటున్నారు, కానీ చూడు యోహాను గారు ఎలా ఉన్నారు, యోహాను ఎలా ఉన్నాడో చూడని ఒక మాదిరితనంగా మారిపోయాడు యోహాను. ఎలా మారిపోయాడు? ఒక మాదిరితనంగా చూడగానే వంద మంది పిల్లల్లో కూడా చూడగానే ఎవరు కనపడుతున్నారంటే యోహాను గారు కనపడుతున్నారు. ఎవరు?
యోహాను.
యోహాను గారు ఎంతో ఆయన కనపడుతున్నారు. ఎవరికి? అక్కడున్న ప్రజలకి, అక్కడున్న వ్యక్తులకి యోహాను గారి యొక్క మాదిరితనం కనపడుతుంది. అల్లరి చేయటం చేయడు, ఎప్పుడు దేవుని మాటలే, దేవుని ప్రార్థనే, వాక్యము చదవటమే, అల్లరితో ఉండే స్నేహితులకు కలవడు. ఒక విధంగా ఒక మాదిరితనంగా, ఒక రోల్ మోడల్గా ఉన్నాడు యోహాను గారు. పలానా ఎలిజబెత్ కుమారుడా, అబ్బా ఎంత చక్కగా ఉన్నాడని అందరి ముందు, ఆ ఊరి ప్రజలందరి ముందు పేరు తెచ్చుకున్నాడు. ఎవరు? యోహాను గారు. ప్రార్థన చేయడంలో పేరు, దేవుణ్ణి స్తుతించడంలో పేరు, అన్ని విషయాల్లో ఒక గొప్ప ఘనతను పొందుకున్నాడు యోహాను గారు. ఒక్కొక్క స్నేహితులు వచ్చారంటే యోహాను గారు మాటలకి వాళ్ళు ఏమైపోయేవాళ్ళంటే సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకంటే యోహాను గారిలో ఉన్నది ఏ జ్ఞానం? దేవుడి జ్ఞానం.
ఆ జ్ఞానం ముందు ఎవరు నిలబడలేకపోతున్నారు. యోహాను గారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరితో మాట్లాడుతున్నా సరే, దేవుని మాటలతో ప్రేమగా, ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకో, ఎవరైనా ఇబ్బందులో ఉన్నారనుకో, వాళ్ళని వెళ్ళి హేళన చేయటం కానీ, నీకు ఇలా జరిగింది అలా చేయించినప్పుడు ఏం చెప్తాడంటే దేవుని మాటలతో బలపరుస్తాడు. అవసరమైతే ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళ కోసం ప్రార్థన చేసి దేవుడి కార్యం చూసేటట్టు చేస్తున్నాడు. అందుకే యోహాను గారి యొక్క జీవితం ఎలా ఉందంటే ఒక చెడిపోయిన మార్గాలను సరళం చేసేవాడిగా ఆయన పేరు. ఏం పేరు? ఆయన ఎవరైతే చెడిపోతున్నారో, మార్గాలను చెడిపోతున్న వారు, దేవునికి దూరం అయిపోయి దేవుని ఇష్టం లేకుండా దేవుని ఇష్టాను ప్రకారంగా జీవించుకున్న వారందరి మార్గాలు ఎటు వెళ్ళిపోతున్న వాళ్ళందరినీ సరిచేసేవాడిగా కనపడుతున్నాడు. యోహాను గారు ఎక్కడ కనపడుతున్నా, ఇదిగో ఆ యోహాను వల్లే నా పిల్లలు తయారవ్వాలని తన తల్లిదండ్రులు కూడా యోహాను శిష్యులుగా చేశారు. ఏం చేశారు? ఇలా ఉంటూ ఉండగా దేవుడు బహుగా యోహాను దీవించడం మొదలుపెట్టాడు. యోహాను ఎక్కడికి వెళ్తున్నా శిష్యులు తయారైపోతున్నారు. యోహాను ఎక్కడికి వెళ్తున్నా ఇదిగో నా పిల్లల్ని కూడా మీ శిష్యునిగా తీసుకోనని తల్లిదండ్రులు బ్రతిమలాడే తత్వంలోకి వెళ్ళిపోతున్నారు. మరి సైతాను ఊరుకుంటాడా? దేవుడి పని మొదలుపెట్టాడు అక్కడ యోహాను గారు. యేసు ప్రభు రాక మునిపే యోహాను గారు ఏం చేస్తున్నారు? దేవుడి పని మొదలుపెట్టాడు. నరకంలో వెళ్ళకూడదని దేవుడు మీకోసం వస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమ కలిగిన మార్గం నేర్పిస్తున్నాడు అందరికీ, మీరు బాప్తీసం పొందుకోండి. ఏమన్నాడు? పెద్దయ్యాడు. పెద్ద అయిన తర్వాత మీరు బాప్తీసం పొందుకోండి, నరకంలో మీరు వెళ్ళరు. యోహాను గారు చెప్తున్న మాటలు అక్కడ చాలా మందికి ప్రభావితం అయిపోయారు, ఆశ్చర్యపోతున్నారు. ఎలిజబెత్ వయ వయసు ఎంత? తొంభై తొంభై లేదా తొంభై సంవత్సరాలు. అంటే ఒక ముసలి వయసులో ఉన్న తల్లి, ఎవరికి? యోహాను గారికి ఏం వయసు? ముసలి వయసులో ఉన్న తల్లి నేర్పిన పాఠాలు ఇతను నేర్చుకుని, ఏంటి ఎలిజబెత్ ఎంత ఆ వయసు ఆమెకు, మామూలుగా వయసు మీరిపోతే పళ్ళు ఊడిపోతాయి, అన్నీ ఊడిపోతాయి, అన్ని పరిస్థితులు ఇదైపోతాయి. కానీ ఆ తల్లి చెప్పిన మాటలు యోహాను గారి జీవితంలో బలపడిపోయినాయి. అందుకే యోహాను గారు ఏం చేస్తున్నారంటే తన తల్లిదండ్రులను కూడా దేవునికి అప్పచెప్పేశాడు. ఎవరికి అప్పచెప్పేశాడు? ఎందుకంటే మీరు నాతో పాటు మీరు ఎక్కడికి వస్తున్నారు? పరలోకానికి వెళ్ళిపోతారు వాళ్ళు. అదవుతుందా? ఎలిజబెత్ గారు ఏమైపోతారంటే మరణిస్తే పరలోకానికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే దేవుని మాటలతో బలపరిచింది. ఒక తల్లి యొక్క బాధ్యత నేర్పుతుంది.
తల్లి బిడ్డలకి ఏ విధంగా నేర్పించాలో అన్నది ఎలిజబెత్ గారి యొక్క ఆలోచన. ఈరోజు తల్లిదండ్రులు బిడ్డలకి ఎలాంటి మార్గం చూపుతున్నారు అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడు. నీ తల్లి మాట నువ్వు వింటలేదా? ఆమె మంచి మార్గం నేర్పించినప్పుడు నేర్చుకో యోహాను వలె. తల్లిదండ్రులు మంచి మార్గం నేర్పారు కాబట్టి యోహాను గారు ఎక్కడికి తప్పుపోలా, పాపంలోకి వెళ్ళిపోలా, సాతాను చేతిలో చిక్కుపోలా. ఏమైపోలా?
సాతాను
సాతాను చేతిలో చిక్కుకుపోలేదు. సాతాను యొక్క కబంధాస్తాలకు చిక్కుపోవడానికి గల కారణం ఏంటంటే ముందుగానే అలా తల్లి దేవుని మాటలతో బలపరిచేసింది. పాపం వైపు తిరగనీయకుండా దేవుని యొక్క శక్తితో నింపేసింది. ఎవరైనా తప్పు చేస్తున్నారంటే వాళ్ళకి ధీటుగా నిలబడ్డాడు, రాజునే ఎదిరించాడు యోహాను గారు. నువ్వు చేస్తున్న నీ ప్రజలు ఎవరు? దేవుని పిల్లలు. ఈ యూదులు ఎవరు? యూదులు ఎవరు? దేవుని పిల్లలు. కానీ నువ్వు చే నువ్వు రాజువై ఉండి నువ్వు భయంకరమైన పాపం చేస్తూ నీ ప్రజల్ని ఏలుబడి చేస్తున్నావంటే దేవుడు ఊరుకోడు. ఏమని చెప్తున్నాడు?
ఊరుకోడు.
నీ భార్య చెప్పిన మాట విని, ఏమంటున్నాడు?
భార్య.
నీ భార్య చెప్పిన మాట విని వీళ్ళందరినీ బాధ పెడుతున్నావు. నువ్వు దేవుని పిల్లలు నువ్వు బాధ పెడుతున్నావు, నువ్వు కూడా దేవుని పిల్లడు అని గుర్తుంచుకో అని హెచ్చరిక చేస్తున్నాడు. ఎవరికి? హేరోదుకి. హేరోదు అనే రాజుకి హెచ్చరిక చేస్తున్నాడు. అప్పుడు సాతాను ఎవరిలోకి దూరింది?
సరేనే.
హేరోదులో కాదు, సాతాను దూరింది ఎవరికంటే హేరోదు భార్యకు దూరింది. ఆ భార్యకు దూరిన తర్వాత ఆ భార్య, ఆ యొక్క తల్లి, ఇక్కడ ఎలిజబెత్ తల్లి దేవునితో నడుపుతుంటే ఇక్కడ హేరోదు తల్లి ఏం చేస్తుందంటే తన పిల్లల్ని పాడు చేసే తల్లిగా అయిపోయింది. తన కూతుర్ని పాడు చేసేసింది. తన తల్లి దగ్గర ఉన్నప్పుడు కూతురు వచ్చినప్పుడు, అమ్మా ఎందుకు బాధపడుతున్నావు అంటే, యోహాను గారు నన్ను తిట్టారు, నన్ను రాజుగారిని అవమానపరిచారు అనగానే తల్లికి ఏం నేర్పుతుంది? కోపం ఎలా చేయాలి. పిల్లకి పిల్లకి ఏం నేర్పుతుంది?
కోపం.
కోపంగా ఎలాగా ఉండాలి, అలగడం ఎలా, అన్నీ నేర్పిస్తుంది. అందుకే పిల్లకాడ ఏమైపోయింది? పాడైపోయింది. ఏమైపోయింది?
పాడైపోయింది.
అసలు ఎవరు కోరని కోరిక కోరిందన్నమాట. ఎవరు? పిల్ల. ఒక రోజున రాజుగారు బర్త్డే అంటే పుట్టినరోజు. ఆ రోజున అందరూ చక్కగా రాజుగారిని సంతోషపెడుతూ ఉండగా ఇక్కడ తన కూతురు మంచి డాన్సర్ అన్నమాట, అంటే డాన్స్ వేస్తుంది. ఆ డ్యాన్సుని వేస్తూ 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 ఉండగా రాజుగారు ఆ డ్యాన్సుని చూసి ఎంతో ముగ్ధుడైపోయి ఏమన్నాడంటే, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఏమన్నాడు?
నీకేం నీకేం
నీకేం కావాలో కోరుకో అనగానే మామూలుగా తనకు తల్లి గురించో లేకపోతే తనకున్న పరిస్థితుల గురించో ఏదో విషయాన్ని అడగాలి. కానీ ఏమడిగిందో తెలుసా? యోహాను గారి తల నాకు కావాలి, పల్లెల్లో తీసుకురండి, మా అమ్మకి ఇవ్వాలి, నేను ఇస్తారా అనగానే రాజుగారి బెత్తరపోయి, ఎందుకని అక్కడ రా ఇక్కడ యోహాను గారు ఎవరు? పరిశుద్ధుడు, దేవుని మాటలు చెప్పేవాడు. అలాంటి వాడు తల తీ అడగగానే రాజుగారికి మతిపోయింది. కానీ ఇచ్చిన మాట తప్పడు రాజు అన్నవాడు. ఏం చేస్తాడు? ఒక్కసారి మాట ఇచ్చాడంటే తప్పడు. మరి ఇప్పుడు ఏం చేయాలని ఏడుస్తూ, సరే నువ్వు అన్నట్టే యోహాను గారి తల తీసుకోమని. అదవుతుందా? అంటే ఇప్పుడు యోహాను గారి తల కా ఎందుకు అడిగిందంటే ఆమెను సైతాన్ దూరేసింది. ఎవరిలో? రాణిగారి యొక్క కూతురులో ఏం దూరింది?
సాతాన్.
ఇప్పుడు యోహాను గారు ఎక్కడా పడతలా, అటు తల్లిదండ్రుల్లో కానీ ఎక్కడ ఏ ఎవరు ఏ పాపల్లో పడుతున్నా ఎక్కడా పడతలేదు. ఇక వీడు భూమి మీద ఉంటే సాతాను ఏం చేస్తున్నాడు? వీడు భూమి మీద ఉంటే ఈ రాజ్యం కట్టబడుతుంది, ఏమైపోద్ది? అందరూ మారిపోతారు. మారటానికి వీల్లేదంటే ఏం చేయాలి ఇప్పుడు యోహాను గారు?
అడిగే
అదే అదే ఇక్కడ రాయబడింది. అప్పుడు హేరోదు కుమార్తె లోపలికొచ్చి నాట్యమాడి హేరోదుతో అతనితో కూడా పంతులో కూర్చుని సంతోషపరిచెను గనుక, రాజు నీకు ఇష్టమైనది ఏదైనా నడుగుము, నేను నీకిచ్చేదని ఆ చిన్నదానితో చెప్పాను. మరియు నీవు నా రాజ్యములో సగం మట్టుకు ఏమడిగినా నీకు ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగదనని తన తల్లిని అడగగా, వాళ్ళ అమ్మని అడిగింది మొట్టమొదటిగా. ఇప్పుడు నేను ఏం అడగాలి అమ్మా, రాజుగారు నాకు రాజ్యంలో సగ భాగం ఇచ్చేస్తారంటున్నారు. తల్లి ఏం చెప్పాలి? అమ్మా మంచిగా ఉండు, రాజుగారికి ప్రేమగా ఉండని చెప్పాలా? ఏం చెప్తుంది ఈ తల్లి? యోహాను గారి తల అడగమంటుంది సాతాను. తల్లి పిల్లలకి ఏం నేర్పించాలి? మంచి నేర్పించాలి. ఏం నేర్పించాలి?
మంచి.
కానీ ఇక్కడ ఈ తల్లి ఏం చేస్తుంది? ఈ తల్లి బిడ్డకి ఏం నేర్పిస్తుంది? చంపమని. ఆఖరికి ఎంత భయంకరమైన కోరిక అంటే తల తీసి నాకు ఎప్ప చెప్పమని. ఇక్కడ అదే మాట ఉండదు చూడు. ఆమె బాప్తీసమిచ్చి యోహాను తల నడగమని వెంటనే ఆమె త్వరగా రాజు యొద్దకు వచ్చి బాప్తీసమిచ్చి యోహాను తన పల్లెంలో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పించ ఘోరమని. ఇక్కడ మరీ భయంకరంగా తల్లి ఏమడిగింది? తల ఇమ్మనగానే టైం కూడా తీసుకుంట్లా కూతురు. మా అమ్మ అడిగింది రాజా, మా అమ్మ యోహాను గారి తల ఇప్పుడే నాకు కావాలి. ఎప్పుడే కావాలి? ఇప్పుడే నాకు కావాలి. రాజుగారు ఇక ఏం చేయాలో తెలియక మాట ఇస్తే తప్పకూడదుగా మరి. ఇక తలను సరే బట్టలు కప్పు చెప్పేసి తల తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టారు?
ఆ పాప చెట్టు ఆ పాప
ఆ పాప చేతిలో పెట్టారు. ఆ తల తీసుకెళ్ళి తన తల్లి చేతిలో పెట్టింది. కానీ ఇక్కడ జరుగుతుంది చూడు, ఇక్కడ యోహాను గారి తల్లి ఎలా ఉందంటే, ఒకళ్ళు కొట్టినా తిట్టినా ప్రేమ కలిగి ఉండాలయ్యా అని నేర్పించింది తల్లి. ఎవరు? ఎలిజబెత్ అమ్మ. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఈ తల్లి ఏ ఈ యొక్క రాజుగారి యొక్క రాణిగారి యొక్క తల్లి, రాణిగారి యొక్క కూతురుకి ఏం నేర్పుతుందంటే ఆ తల్లి అంటే సాతాని సాతాని వేసే తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే అలా ఉంటారు. వాళ్ళ బాధ్యతలు ఉండవు, దేవుని మాటలు చెప్పరు, ఇది తప్పు అది రైటు అని చెప్పేవాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు ఎలాగైనా బ్రతికేని అని వదిలేసే వాళ్ళు ఎవరు?
సతాను
సైతాను తల్లిదండ్రులు. ఇక్కడ ఎలిజబెత్ అమ్మ చాలా ముసలి వయసు అయినా సరే ఏం నేర్పుతుంది? తన పిల్లోడు దేవుని మార్గంలో మంచి మార్గంలో నడిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎలా ఉంది?
మంచిగా
మంచిగా ఉంది. ఎక్కడ యోహాను గారి తల్లి కానీ వారి తల్లిదండ్రులు కానీ దేవుని ప్రేమతో యోహాను గారు ప్రార్థన చేస్తే బహు అద్భుతాలు జరుగుతాయి. కానీ ఎందుకు ప్రార్థన చేయలేదు? ఎందుకంటే తల్లి చెప్పింది, అవసరమైతే ప్రాణమైనా ఇవ్వటానికి సిద్ధమైపోయాడు. అర్థమవుతుందా? తన ప్రార్థన చేస్తే దేవదూతలు వచ్చి చంపేయమంటే చంపేస్తాయి. కానీ తల్లి చెప్పింది, నిన్ను వలే దేవుడు నేర్పిన మార్గం ఇది, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి. అందుకే యోహాను గారికి ఏం మాట్లాడాల, తల ఇచ్చేశాడు అంతే. ఏమిచ్చేశాడు?
చాలా
తల ఇచ్చేశాడు. చంపేశారు యోహాను గారు. అప్పుడు యేసు ప్రభు వారు వెళ్ళి ఒంటరిగా ఈ విషయం తెలిసింది. అదే ఆ విషయము ఇక్కడ రాద్దాం. యోహాను శిష్యుల సంగతి విని శవం ఎత్తుకొని సమాధిలో ఉంచిరి. అప్పుడు అపోస్తుడు యేసు యేసునొద్దకు వచ్చి తాము చేసినవన్నీ బోధించవని ఆయనకు తెలియజేసిరి. అప్పుడు అప్పుడు ఆయన, మీరు ఏకాంతంగా అరణ్య ప్రదేశంకి వచ్చి కొంతసేపు అలసట తీర్చుకోండి అని చెప్పాను. ఏలనన్న అనేకులు వచ్చు పోవచ్చు నుండిన అక్కడ ఏం జరిగిందంటే, యేసు ప్రభు వారు ఎప్పుడైతే తన తన బిడ్డ చనిపోయాడని తెలిసిందో ఆయన మౌనంగా వెళ్ళిపోయి ఏకాంతంగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? ప్రార్థన చేయడానికి వెళ్ళిపోయాడు. ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ప్రార్థన.
ఏకాంతంగా ప్రార్థన. ఎందుకంటే ఏడుస్తున్నాడు అక్కడ. బైబిల్లో ఏముందంటే, దావీదు చనిపోయినప్పుడు అక్కడున్న కొంత కొన్ని మంది జనాలు, అంటే దావీదు వంశానికి సంబంధించిన వారు, వారి కన్నీరంతా ఏమైపోవాలి? ఆ వారి కోసము ప్రలాపించి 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 ఆ ఏడుపు అంతా అయిపోయిన తర్వాత, అంటే ఆ దినములు, అంటే ఆ శ్రమ దినములంతా ఏం చేసేవాళ్ళు అంటే ఏడ్చేవాళ్ళు అన్నమాట.
ఒక మంచి వ్యక్తి పోతే ఏం చేస్తారంటే ఆ రోజంతా ఎన్ని రోజులు ఆ వేదన భరిస్తూ అతను తలుచుకుంటూ ఆ బాధ అంతా తీరేంత వరకు కన్నీరు కార్చేవారు. ఇది ఎక్కడుందంటే మోషే చనిపోయినప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఏడ్చినట్టుగా ఉంది. ఎక్కడుంది? మోషే, పరిశుద్ధుడైన మోషే చనిపోయినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కొన్ని సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నారంట. ఎన్ని సంవత్సరాలు? అలాగే అబ్రహాము చనిపోయినప్పుడు అక్కడున్న సభ్యులందరూ ఏడ్చిన వారు. ఎందుకంటే పరిశుద్ధులు వెళ్ళిపోయినప్పుడు వీరు ఏడ్చే గుంపుల్లో ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు అదే పాటిస్తున్నాడు. ఇప్పుడు ఏం పాటిస్తున్నాడు? యోహాను గారు చనిపోయారని తెలిసి ఏకాంతంగా వెళ్ళి కన్నీటితో దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు యేసయ్య. ఈ రోజున వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య తన పిల్లలు పోతే ఎంత వేదన పడతాడంటే అంత ఇంత వేదన పడ్డాడు. ఏకాంతంగా అరణ్యములో, ఎక్కడికి? అరణ్యములో వెళ్ళి అక్కడ ఎన్నో జంతువులు ఉంటాయి, పాములు ఉంటాయి, ఎన్నో భయంకరమైనవి ఉంటాయి. అయినా సరే ప్రార్థన చేయటానికి ఏ స్థలం ఎంచుకున్నాడంటే అరణ్యం అనే స్థలాన్ని ఎంచుకున్నాడు. అరణ్యం అనే అడవి.
ఏం చేయరా? ఏం చేయరు?
అక్కడికి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేయి యోహాను గారి నుంచి ప్రలాపించి ఏడ్చి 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 ప్రార్థన అయిపోయిన తర్వాత అక్కడ యేసు ప్రభు వారు వెళ్ళారని తెలిసి కొంతమంది జనాలు అక్కడ పోగడ్డారు. యేసు ప్రభు వారు ఒక అరణ్యంలో ఉన్నారని తెలుసుకొని ఎప్పుడైతే యోహాను గారి గురించి తెలిసిన తర్వాత వారు కూడా ఎక్కడికి వచ్చారు?
దేవుడు
యేసయ్య ఏ విధంగా ఏడుస్తూ ప్రార్థన చేసే ఆ స్థలానికి వారు కూడా ఈ విషయం తెలిసి చాలామంది అక్కడికి వచ్చారన్నమాట. చాలామంది వచ్చారు. అసలు వచ్చిన తర్వాత ఏం జరిగింది? యోహాను గారు చనిపోయిన తర్వాత యేసు ప్రభు వారు ఎలాంటి కార్యాలు చేయగలిగారు? అప్పుడు దాకా ఏ కార్యం చేయని యేసు ప్రభు వారు ఆ తర్వాత ఎందుకని విస్తారంగా కార్యాలు జరిగించారన్నది రేపు చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు జీ కాక.
దీవించలాగున.
ఆమేన్.
ఆమేన్.